Back to Be Alert. Inter చదివితే ఎంబీబీఎస్, బీకామ్ చదివితే ఎండి, బీటెక్ చదివితే ఎంబీబీఎస్, ఎండి. ఇదంతా ఏంటనుకుంటున్నారా? ఇలా ఇంటర్ డిగ్రీలు చదివి డాక్టర్లుగా చలామణి అవుతున్న బాగోతం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతోంది. కనీసం ఆర్ఎంపీ కాదు కదా, కాంపౌండర్ అనుభవం కూడా లేకుండా తెల్లకోటేసుకుని స్టెథోస్కోపు పట్టేస్తున్నారు. అవసరమైతే ఆపరేషన్లు కూడా చేస్తున్నారు. పెద్ద పెద్ద భవనాల్లో ఆసుపత్రుల పేరుతో సాగుతున్న కొత్త దందా సంచలనంగా మారింది. కర్నూలులో నకిలీ డాక్టర్లు, నకిలీ ఆసుపత్రులను గుర్తించడంతో ఇలాంటి శంకర్ దాదాలు ఇంకా ఎక్కడెక్కడున్నారన్న సందేహాలు మొదలయ్యాయి.
పేరు నాగేంద్ర ప్రసాద్, చదివింది బీటెక్, చెప్పుకునేది ఎంబీబీఎస్ ఎండి. పేరు జ్యోతి, నాగేంద్ర ప్రసాద్ భార్య, చదివింది ఇంటర్, చెప్పుకునేది ఎంబీబీఎస్ డీసీహెచ్. పేరు రాఘవేంద్ర, నాగేంద్ర ప్రసాద్ బావుమరిది, చదివింది బీకాం, చెప్పుకునేది ఎంబీబీఎస్ ఎంఎస్. ఇది కర్నూలు జిల్లాలో నకిలీ డాక్టర్ల బ్యాక్గ్రౌండ్. అసలు వైద్య వృత్తితో సంబంధం లేని కోర్సులు చేసిన వీళ్లంతా ఎంబీబీఎస్ అని బోర్డులు తగిలించుకుని వైద్యం చేసేస్తున్నారు. ఏకంగా కర్నూలు టౌన్లో, ఆదోన్లో దుకాణాలు తెరిచేశారు. కర్నూలు బస్టాండ్ దగ్గర జేపీ చిల్డ్రన్స్ సూపర్ స్పెషాలిటీ పేరుతో ఓ ఆసుపత్రి, ఆదోనిలో విజయగౌరి పేరుతో మరో ఆసుపత్రి ఏర్పాటు చేశారు. దర్జాగా వైద్యం చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేస్తున్నారు.
రన్ చేసే అతను డాక్టరే కాదు, ఎంబీబీఎస్ ఎండి అని పేరు పెట్టుకున్నాడు. వాళ్ళ వైఫ్కి ఎంబీబీఎస్ డీసీహెచ్, వాళ్ళ వామర్దికి ఎంబీబీఎస్ ఎండి రా డాక్టర్ రాఘవేంద్ర అని పేరు పెట్టుకున్నాడు. పేర్లు కూడా మార్చుకొని వైద్యం చేస్తున్నారు. దీంతో ఈఎస్ఐ క్లెయిమ్స్ కూడా ముప్పై ఎనిమిది సుమారు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఈఎస్ఐ క్లెయిమ్ చేశారు. అది ఎంతవరకు డబ్బు వచ్చిందో కూడా తెలియదు, కానీ బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా తెప్పిస్తున్నాము. దాంట్లో ఎంతవరకు ఇప్పుడు ఆదోన్లో అయితే ఈయన సర్జరీ చేశాడని అంటున్నారు. ఇది చాలా నేరం. ఇది ఆ సర్జరీ చేసినట్టయితే అతనికి చాలా శిక్ష ఉంటుంది. Almost all attempt murder surgery చేయడం అంటే ఇంకోటి ఏం లేదు. దీని మీద ఐపీసీ కేసు కూడా పెడతాము. తర్వాత మెడికల్ అండ్ హెల్త్కి సంబంధించిన మెడికల్ చట్టాల్లో సంబంధించిన కేసులు కూడా పెడతాము.
కర్నూలు జిల్లాలో నకిలీ ఆసుపత్రులు, నకిలీ డాక్టర్ల వ్యవహారాన్ని బయటపెట్టారు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. పక్కా సమాచారంతో రైడ్స్ చేస్తే కఠోర వాస్తవాలు ఎన్నో బయటపడ్డాయి. అసలు ఇక్కడున్నది డాక్టర్లు కాదు, అవి ఆసుపత్రులే కావు. ఒక ఆసుపత్రి తెరవాలి అంటే సవా లక్ష రూల్స్ ఉంటాయి.
ముందు టెంపరరీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆసుపత్రికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవాలి. పర్మనెంట్ రిజిస్ట్రేషన్ కు దరఖాస్తు చేసుకోవాలి. Municipality, pollution board, fire department నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు తెచ్చుకోవాలి. ఇక తమ ఆసుపత్రిలో పనిచేయబోయే డాక్టర్లు, సిబ్బంది పూర్తి వివరాలతో ఓ రిపోర్ట్ తయారు చేయాలి. వారి సర్టిఫికెట్లు జత చేసి డిఎంహెచ్ఓకు పంపాలి. డిఎంహెచ్ఓ బృందం వచ్చి ఆసుపత్రి భవనాన్ని, వసతుల్ని తనిఖీలు చేస్తుంది. దరఖాస్తులో తమకు చెప్పినవన్నీ ఉన్నాయో లేదో చూస్తుంది. ఆ తర్వాతే ఆసుపత్రికి అనుమతి ఇస్తుంది. పర్మనెంట్ రిజిస్ట్రేషన్ వచ్చిన తర్వాతే ఆసుపత్రి, ల్యాబ్, ఫార్మసీ ఏర్పాటు చేసుకోవాలి. కానీ ఈ ఆసుపత్రులు అవేవీ పట్టించుకోలేదు.
డాక్టర్లు, సిబ్బంది, పారామెడికల్ సిబ్బంది, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి, అవన్నీ వచ్చిన తర్వాత మేము ఇన్స్పెక్ట్ చేసి తర్వాతనే ఇస్తాం.
అంటే వాటన్నిటి ప్రకారం ఇక్కడ ఉన్నాయంటారా?
లేదు లేదు అవన్నీ ప్రకారం లేదండి. It is a fake hospital, fake doctors, fake nursing home, fake treatment and fake investigations.
కేవలం తాత్కాలిక లైసెన్స్ తీసుకుని ఆసుపత్రి ఏర్పాట్లు చేశారు. తామే వైద్యులుగా చెలామణి అవుతూ అక్రమంగా డబ్బు సంపాదన మొదలుపెట్టారు ఈ కంత్రిగాళ్లు. రోడ్డుపైన ఓ కిరాణా దుకాణం పెట్టినట్టు ఆసుపత్రులు పెట్టేశారు. ఎంబీబీఎస్, ఎండీ అని విజిటింగ్ కార్డులు, లెటర్ ప్యాడ్లు ప్రింట్ చేశారు. ఊరంతా ప్రచారం చేసి పేషెంట్లను రప్పించారు. కనీసం ఆర్ఎంపీ అవగాహన లేని వాళ్లు ఎంబీబీఎస్ డాక్టర్లుగా చలామణి అవుతూ వచ్చిరాని వైద్యం చేసేస్తున్నారు. వీరిలో నరేంద్ర అలియాస్ నాగేంద్ర ప్రసాద్ చదివింది బీటెక్. గతంలో ఆరోగ్యశ్రీలో కన్సల్టెంట్ గా పనిచేశారు. అక్కడ ప్రభుత్వ డబ్బులు ఏ విధంగా రాబట్టవచ్చో తెలుసుకున్నారు. తానే ఆసుపత్రి పెడితే ఎలా ఉంటుంది అన్న ఆలోచన వచ్చింది. అంతే, వైద్య రంగంలో ఎలాంటి కోర్సులు చేయకపోయినా రెండు వేల పదిహేనులో కర్నూలులో ఆసుపత్రి తెరిచాడు. జేపీ చిల్డ్రన్స్ సూపర్ స్పెషాలిటీ పేరుతో ఆసుపత్రిని నడిపిస్తున్నాడు. తన బావమరిది అయిన రాఘవేందర్ను డాక్టర్గా మార్చేశాడు. రాఘవేంద్ర చదివింది బీటెక్, కానీ తనను ఎంబీబీఎస్, ఎంఎస్ అని పరిచయం చేశాడు. ఇక నరేంద్ర భార్య జ్యోతి చదివింది ఇంటరే. ఆమెకు శతస్కోప్ తగిలించేశాడు. ఎంబీబీఎస్, డీసీహెచ్ అని ట్యాగ్లైన్ పెట్టాడు. ఆదోన్లో విజయగౌరి పేరుతో ఆసుపత్రి తెరిచాడు. ఈ ముగ్గురు కలిసి రెండు ఆసుపత్రులను దర్జాగా నిర్వహిస్తున్నారు. ఈ ఆసుపత్రిలో స్కానింగ్, ఎక్స్రే లాంటి ఎక్విప్మెంట్ కూడా తెప్పించి పెట్టారు. ఇందులో అర్హులైన టెక్నీషియన్లు కూడా లేరు. సొంతంగా ఫార్మసీ నిర్వహిస్తున్నారు. ఇది నిబంధనలకు విరుద్ధమే.
అనుమతులు లేకుండా ఆసుపత్రులు పెట్టి అక్రమార్జన వైపు అడుగులు వేశారు ఈ కంత్రిగాళ్లు. రెండేళ్లుగా పేషెంట్లకు చికిత్స చేస్తున్నారు. కర్నూలు జిల్లా కేంద్రంతో పాటు ఆదోనిలో సైతం రెండు ఆసుపత్రులు పెట్టి నడిపిస్తున్నా అధికారులకు తెలియదా, లేక మామూళ్ల మత్తులో సైలెంట్గా ఉన్నారా? అసలు ఈ నకిలీ డాక్టర్ల బాగోతం ఎలా బయటపడింది? ఇంకా ఇలాంటి శంకర్దాదాలు ఎక్కడెక్కడున్నారు? వాళ్ళను బయట పెట్టాల్సిన బాధ్యత ఎవరిది?
సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి అనేసరికి జనం నమ్మేశారు. అసలు ఆ డాక్టర్ల క్వాలిఫికేషన్ ఏంటని కూడా పట్టించుకోలేదు. ప్రముఖ వైద్యులు తమ ఆసుపత్రిలో కన్సల్టెంట్లను నమ్మించి జనాన్ని బురిడీ కొట్టించారు ఈ నకిలీ డాక్టర్లు. జిల్లాలోని ఆర్ఎంపీ డాక్టర్లకు కమిషన్లు ఆశ చూపించి పేషెంట్లను తమ ఆసుపత్రికి రిఫర్ చేయించుకునేవారు. వచ్చే వాళ్ళందరికీ ఏవేవో చికిత్సలు చేస్తూ వేలకు వేలు వసూలు చేస్తున్నారు. వీరిలో నాగేంద్ర ప్రసాద్ సర్జరీలు కూడా చేసేసినట్లు తెలుస్తోంది. ఈ నకిలీ డాక్టర్ల వ్యవహారంపై ఉన్నతాధికారులకు సమాచారం అందింది. దీంతో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు నిఘా పెట్టారు. ముందుగా తమ సిబ్బందిలో ఒకరిని వైద్యం కోసం ఈ ఆసుపత్రికి పంపారు. డాక్టర్ అవతారమెత్తిన రాఘవేంద్ర పేషెంట్కి పరీక్ష చేసి కడుపులో పుండు ఉంది అంటూ సెలైన్ పెట్టాడు. మందులు రాశాడు. మరో మహిళను పంపితే ఆపరేషన్ చేయాలన్నాడు. చెప్పిన సమస్యకి సూచించిన పరిష్కారానికి సంబంధం లేదు. వెంటనే విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఏకకాలంలో కర్నూలు, ఆదోన్లో ఆసుపత్రులపై దాడి చేసి అక్రమాల గుట్టు విప్పారు. తాత్కాలిక అనుమతితో ఆసుపత్రులు నిర్వహించడమే కాదు, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ తో పాటు ఎక్స్రే, డయాగ్నోస్టిక్ ల్యాబ్లకు అనుమతులు లేవని తేలింది.
మెడికల్ మందుల షాపులు కూడా ఎవరో ఫార్మసిస్ట్ పేరు మీద మందుల షాపులు పర్మిషన్ తీసుకుంటారు, కానీ నిర్వర్తించేది మాత్రం ఈ హాస్పిటల్ యాజమాన్యం నిర్వర్తిస్తుంది. దీని మీద చెక్ అనేది లేదు. వాళ్ళు ఏ మందులు అమ్ముతున్నారు, ఏం అమ్ముతున్నారు, ఎవరు అమ్ముతున్నారు అనే చెక్ అనేది ఈ ప్రతి మెడికల్ స్టోర్ మీద కూడా లేదని అనుకుంటున్నాము. ఒక మా దగ్గర ఉన్న హోంగార్డ్ నాగరాజు అని అతను పంపించాము. అతనికి కడుపు నొప్పి అంటే ఐవి పెట్టేశాడు గ్లూకోజ్. తర్వాత ఒక లేడీని పంపించాము. పంపిస్తే ఆమెకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ కూడా చేసేసి సర్జరీ చేయాలమ్మా అని చెప్పాడు. ఈ లోపల మా వాళ్ళు దాడి చేశారు. ఇన్ఫెక్షన్, కడుపులో ఇన్ఫెక్షన్ చాలా ఉంది, సర్జరీ చేయాలని చెప్పి చెప్పారు. అంటే ఎంత మోసం చేస్తున్నారు ప్రజల్ని, ప్రజల ప్రాణాలతో ఏ విధంగా చెలగాట వాడుతున్నారు అనేది ప్రజలు తెలుసుకోవాలి.
అధికారులు గుట్టు రట్టు చేసేసరికి నకిలీ డాక్టర్లకు దిమ్మ తిరిగిపోయింది. దీంతో ప్లేట్ ఫిరాయించారు. తాను ఎలాంటి తప్పు చేయలేదంటున్నాడు నకిలీ డాక్టర్ రఘు. తాను డాక్టర్ కాదని, పేషెంట్ వచ్చినప్పుడు డాక్టర్ లేకపోవడంతో తానే ఫోన్లో డాక్టర్తో మాట్లాడి మందులు రాసిచ్చానని బుకాయిస్తున్నాడు.
హాస్పిటల్ మేనేజ్మెంట్గా జాయిన్ అయ్యాను. ఎమర్జెన్సీగా వచ్చింటే ఫోన్ కాల్ ఫోన్ కాల్ ద్వారా నేను మెడిసిన్స్ రాసినాను, అంతే. ఇంకా నేను డాక్టర్
అంటే doctor Raghavendra M B M B B S M S పేరుతో మీరు విజిటింగ్ కార్డు కూడా ముద్రించారు. ఎలా ఇట్లా చదవకుండా మీరు ఎంబీబీఎస్ ఎలా?
అది ఓనర్ గారు టైప్ ఇది కొట్టించారు కార్డు. నా
అంటే మీరు ప్రిస్క్రిప్షన్ కూడా రాశారు, హాస్పిటల్కి సంబంధించి ప్రిస్క్రిప్షన్ ఎలా రాశారు?
అదే చెప్తున్నా కదా, ఇప్పుడు పేషెంట్ ప్రాబ్లం ఆయనకి ఫోన్ చేసి అడిగి ఆయన ఏది మెడిసిన్ చెప్తే నేను ఆ మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ రాసిన. సొంతంగా అయితే ఏమి చేయలే.
ఎందుకంటే నేను డాక్టర్ కాదు కాబట్టి సొంతంగా ఏం చేయనీకి రాదు.
రెండు ఆసుపత్రులను సీజ్ చేసి నకిలీ డాక్టర్లను అరెస్ట్ చేశారు. ఈ ముగ్గురిపై కేసు నమోదు చేశారు విజిలెన్స్ అధికారులు. ఈఎస్ఐ ఉన్న కార్మికులకు వైద్యం చేసినట్లు ముప్పై రెండు లక్షల రూపాయల బిల్లుల కోసం ప్రభుత్వానికి క్లెయిమ్ చేశాడని గుర్తించారు. రెండు వేల పదిహేను నుంచి ఈ తతంగమంతా సాగుతోంది. ఇలాంటి నకిలీ డాక్టర్లు, నకిలీ ఆసుపత్రుల గురించి తెలిస్తే తమకు సమాచారం ఇవ్వాలని కోరుతున్నారు అధికారులు. అంతేకాదు, వైద్యం కోసం వెళ్లే ముందు అక్కడి డాక్టర్ల గురించి తెలుసుకోవడం మంచిదంటున్నారు.
ఇప్పుడు ఒక నర్సింగ్ హోమ్లో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తున్నామంటే డాక్టర్ గారు రిజిస్ట్రేషన్ ఉందా? రిజిస్ట్రేషన్ అనేది హ్యాంగ్ చేయాలి, ఒక బోర్డులోనే హ్యాంగ్ చేయాలి, రిజిస్ట్రేషన్ నెంబర్ పెట్టాలి. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ చూడట్లేదు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏసీ అన్నీ ఉండేసరికి మన ప్రజలు కూడా వెళ్ళిపోతున్నారు. రెండు వేల పదిహేను నుండి వైద్యం చేస్తున్నాడు ఇతను. ఇప్పుడు అక్కడ ఆదంలో వన్ అండ్ హాఫ్ మంత్ నుండి వైద్యం చేస్తున్నాడు. కానీ ప్రజలు ఏమీ తెలుసుకోవట్లేదు. స్కానింగ్ చేయించేసుకుంటున్నారు. అతను ఎంబీబీఎస్ఏ కాదు స్కానింగ్ చేస్తున్నాడు, బ్లడ్ టెస్టులు చేస్తున్నారు. ఇంత అసలు వీళ్ళని పెద్ద క్రిమినల్స్ అంటే వీళ్ళే.
ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు నకిలీ డాక్టర్ల అవతారమెత్తి రెండు చోట్ల ఆసుపత్రులు నిర్వహిస్తున్నా అధికారులకు ఇన్నాళ్లు తెలియకపోవటం ఏంటన్న సందేహాలు తలెత్తుతున్నాయి. అంటే స్థానిక అధికారులు చూసి చూడనట్లు ఊరుకున్నారా అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. లోతుగా దర్యాప్తు చేస్తే తప్ప ఈ నకిలీ డాక్టర్లకు సహకరించిన ఆఫీసర్లెవరో తెలీదు. వచ్చిరాని వైద్యం చేస్తూ జనం ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఇలాంటి శంకర్ దాదాలు ఇంకా ఎక్కడెక్కడున్నారో నిఘా పెట్టి పట్టుకోవాల్సిన అవసరం ఉంది.